నా పేరు డాక్టర్ CL Venkat Rao. శరీరంలో కాలేయం అనేది క్రియాశీలకమైన అవయవం. కాలేయము జీర్ణాన్ని మెరుగుపరచడానికి ముఖ్యంగా కొవ్వు పదార్థాలు జీర్ణానికి కావలసిన పైత్యరసాన్ని ఉత్పత్తి చేస్తుంది. కాలేయము మనము తిన్న పిండి పదార్థములో ఉండే గ్లూకోజుని కొవ్వుగా మార్చే శక్తి ఉన్నది. అన్నము, తెల్లన్నం అధికంగా తింటే అన్నంలో ఉండే గ్లూకోజుని కాలేయము కొవ్వుగా మార్చి కొవ్వుని కొంత కాలేయంలో నిల్వ ఉంచుకుని మరికొంత కొవ్వుని పొట్టలో, పిరుదలు, తొడల్లో నిల్వ ఉంచుతుంది. అంటే మనకు అవసరానికి మించి అధికంగా తెల్లన్నం తినటం ద్వారా మనం బరువు పెరుగుతాం, కొవ్వు కూడా పెరిగే అవకాశం ఉంది. పొట్టలో నొప్పి వస్తే ఎవరైనా కూడా అది అశ్రద్ధ, నిర్లక్ష్యం చేయకుండా పొట్టకు స్కానింగు, అల్ట్రాసౌండ్ స్కానింగు పరీక్ష చేయించుకోవాలి. పొట్టకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయటం ద్వారా మూత్రపిండంలో రాళ్ళుంటే బయటపడతాయి. కాలేయము కింద పిత్తకోశము, గాల్ బ్లాడర్లో రాళ్ళుంటే రాళ్ళు బయటపడతాయి. మహిళలకి గర్భాశయ సమస్యలు, గర్భాశయం పక్క నుండి అండకోశంలో చీము జారటం, ఇలా ఏ సమస్య ఉన్నా పొట్ట నొప్పి ఎవరికొచ్చినా తాత్కాలికంగా ఒక ఇంజెక్షన్ ద్వారా, ట్యాబ్లెట్ ద్వారా పొట్ట నొప్పి తగ్గినా అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష తప్పనిసరిగా చేయించుకోండి. ఎన్ని వందల సార్లు, వేల సార్లు చేయించుకున్న అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష వల్ల శరీరానికి ఎటువంటి అనర్థం ఉండదు. ధ్వని తరంగాలను వినియోగించి మాత్రమే అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష జరుపుతారు. పొట్టకి స్కానింగ్ చేసినప్పుడు చాలామందికి కాలేయములో కొవ్వు చేరింది అని రిపోర్ట్ ఇస్తున్నారు. దీన్ని వైద్య పరిభాషలో fatty liver అంటారు. ఒక్కసారి షాక్కు గురవుతున్నారు. నేను అసలు ఎప్పుడు మద్యం సేవించను, ఎంతో నియమ నిబంధనలతో ఉంటాను, నా కాలేయములో కొవ్వు చేరిందని ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ కాలేయములో కొవ్వు చేరటం అనేది ఈ మధ్యకాలంలో చాలా అధికంగా చూస్తున్నాం. స్థూలకాయము, భారీకాయం ఉన్న వారికి కాలేయంలో కొవ్వు చేరే అవకాశం ఉంది. ఈ కాలేయము చెడిపోవటం వల్ల కామెర్లు వస్తాయి. కాలేయంలో కొవ్వు చేరి ఆ తదుపరి దశలో కాలేయము గట్టిపడి ఆ తదుపరి కాలేయంలో బుడిపెలు ఏర్పడతాయి. దాన్ని సిర్రోసిస్ ఆఫ్ liver అంటారు.
కాలేయం చెడిపోకుండా కొన్ని ఆహార పదార్థాలను మనం, అలాగే కాలేయంలో కొవ్వు చేరకుండా ఒక 10 రకాల ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ 10 ఆహార పదార్థాలను దూరంగా ఉంచితే కాలేయంలో ఉండే కొవ్వు కరుగుతుంది, కొవ్వు అదనంగా చేరదు, కాలేయం చెడిపోకుండా కాలేయం చక్కగా పనిచేస్తుంది. మొట్టమొదటిది మద్యపానం. కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ, స్వదేశీ మద్యం, విదేశీ మద్యం ఏదైనా ఈ మద్యము వల్ల, ఆల్కహాల్ వల్ల కాలేయం చెడిపోయి కాలేయంలో కొవ్వు చేరి తదుపరి కాలేయం గట్టిపడి ఆ పైన కాలేయంలో బుడిపెలు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధి వస్తుంది. ఈ అలవాటు మంచిది కాదు. ఒక పెగ్గు, 2 పెగ్గులు వారానికి ఒకరోజే వేసుకుంటాను. ఏదైనా అసలు మద్యపానము జోలికి వెళ్ళకూడదు. తాటి చెట్ల నుంచి ఇప్పటి వరకు కళ్ళు తాగుతున్నారు. కళ్ళు మత్తు పానీయం. కళ్ళు బదులుగా నీరా తాగటము మంచిది. నీరా అనగా మత్తు రాదు. నీరాని కూడా తాటి చెట్ల నుంచి సూర్యోదయం కాకముందు దాన్ని తయారు చేస్తారు, తీస్తారు. దాన్ని శుద్ధి చేసి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్ అని ప్రారంభించి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్యలో 300 ml నీరా 90 రూపాయలకు అమ్ముతున్నారు. ఇది ఆరోగ్యకరమైన పానీయము, హెల్తీ డ్రింక్, మత్తు పానీయము కాదు. కనుక మద్యం అలవాటు ఉన్న వాళ్ళు మానేసి నీరా తాగటం వల్ల కాలేయాన్ని కాపాడుకోవచ్చు. 2, చిప్సు, తర్వాత పొటాటోతో చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ వేల ఆకారంలో ఉంటాయి. ఈ చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ రెండు కూడా బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటో నుంచి తయారు చేస్తారు. అవి కూడా కాలేయానికి మంచిది కాదు. 3, తెల్లగా మల్లెపూలా ఉండే అన్నం తినద్దు. దాని బదులుగా బ్రౌన్ రైస్, బ్లాక్ రైస్, దంపుడు బియ్యం, ఉప్పుడు బియ్యం తినటం మంచిది. తెల్లటి మల్లెపూలా ఉండే బియ్యము వినియోగించి అన్నం వండుకోవటం వల్లనే కాలేయంలో కొవ్వు చేరుతున్నట్టు వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. 4, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్కి స్వస్తి పలకండి. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ రైసు, నూడిల్స్ వినియోగం పూర్తిగా నిలుపుదల చేయండి. ఫ్రైడ్ రైసు, నూడిల్స్ తయారీలో టేస్టింగ్ సాల్ట్, అజినమోటో ఉప్పు, ఆ ఉప్పులో మోనోసోడియం గ్లూటామేట్ అనే రసాయనం ఉంటుంది. నాలుగుకు మంచి రుచిగా ఉంటుంది. ఈ నూడిల్స్ బండి, ఫ్రైడ్ రైస్ బండి, రెస్టారెంట్ వాళ్ళు ఈ టేస్టింగ్ సాల్ట్ వేయటం వల్ల ప్రతిరోజు ఆ నూడిల్స్ బండి లేదా ఆ రెస్టారెంట్కి వెళ్ళి రోజు తింటూ ఉంటారు. కొంతమంది తెలవక ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు కూడా టేస్టింగ్ సాల్ట్ను వాడతారు. టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు. ఒకవేళ తెలుసో తెలవకో మీ ఇంట్లో కొని ఉంటే దాన్ని బయట పారేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజినమోటో ఉప్పు, టేస్టింగ్ సాల్ట్ వాడకూడదు. మీరు ఏదైనా శుభ అశుభ కార్యక్రమాలకి ఫ్రైడ్ రైస్, నూడిల్స్ చేయిస్తున్న సమయంలో ఆ వంట వాళ్ళకి చెప్పండి, అజినమోటో ఉప్పు, టేస్టింగ్ సాల్ట్ వాడి అక్కడికి వచ్చి తింటున్న వాళ్ళ ఆరోగ్యం పాడు చేయొద్దు, కాలేయాలు పాడు చేయొద్దు అని చెప్పండి. 5, చక్కెర, షుగర్. ఇది అసలు వాడకుండా ఉంటే మంచిది. దీంట్లో 50 రకాల రసాయనాలు ఉంటాయి. ఆ 50 రసాయనాల వల్ల నరాల బలహీనత, క్యాన్సర్తో పాటు కాలేయంలో కొవ్వు చేరుతుంది, కాలేయం పాడైపోతుంది. మరి షుగర్ లేకుండా ఎట్లా అండి కాఫీ తాగాల, టీ తాగాల, స్వీట్లు చేసుకోవాలంటే షుగర్ని పూర్తిగా మానేసి దాని బదులుగా చెరుకు బెల్లం, దానికంటే మంచిది కోయంబత్తూరులో తయారు చేసే తాటి బెల్లం. బెల్లము వినియోగం వీటికంటే, ఈ చక్కెర కంటే మంచిది. అలాగే మన ఇంట్లో స్వీట్లు చేసుకోవాలంటే ఏ స్వీట్ అయినా కూడా చక్కెర మానేసి బెల్లం దొరికితే కోయంబత్తూరు తాటి బెల్లం లేదా చెరుకు బెల్లాన్ని. చెరుకు బెల్లము కూడా ఆర్గానిక్ చెరుకు బెల్లం, నల్లగా ఉంటుంది, కొద్దిగా నల్లగా ఉంటుంది రంగు. దాన్ని వినియోగించడం ద్వారా కాలేయము పాడైపోకుండా కాపాడుకోవచ్చు. నేతి మిఠాయిలు అధికంగా తినేవాళ్ళు, లేదు వెళ్తూ ఉండగా రోడ్డు పక్కన జిలేబీ బండి, అది కనపడగానే వేడి వేడి జిలేబీ తినాలనే సంకల్పంతో స్కూటర్ ఆపి, కారు ఆపి అవి తింటానే ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా స్వీట్లు తింటూ ఉంటారు. చక్కెర వినియోగం వల్ల, స్వీట్లు అధికంగా తినటం వల్ల కాలేయం పాడైపోతుంది. 6, కూల్ డ్రింక్సు, చాక్లెట్లు, ఐస్ క్రీముల వల్ల కూడా కాలేయం పాడైపోతుంది. 7, మైదాతో చేసిన ఏ వస్తువు కూడా వాడద్దు.
పరోటా, చపాతి, పూరి, పుల్కా, మైదాతో చేసిన ఏ వస్తువైనా, సమోసా, కర్రీ పఫ్ ఏది కూడా వాడద్దు. ఇక 8, మనం మటను, గొర్రె మాంసం, మేక మాంసం చాలా ఖరీదు, ఇష్టపడి తింటుంటారు. అది వాడటం మంచిది కాదు. దాని బదులుగా వారానికి 3 రోజులు చేప పులుసు వాడితే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, కాలేయం బాగా పనిచేస్తుంది. మటన్ మానండి, చేపలు తినండి. 9, మనం వాడే నూనెల్లో అత్యున్నత ప్రమాణాలు కలిగి భూగోళంలో దానికి మించిన ఆయిల్ లేదంటే అది ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదా అమెజాన్ ద్వారా ఆర్డర్ పెట్టుకుని మీరు తెప్పించుకోవచ్చు. కొద్దిగా ఖరీదైనా మనకు రోగాలు రాకుండా, దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా మనం దీర్ఘాయుష్తో నిండు నూరేళ్ళు ఆరోగ్యవంతంగా జీవనం కొనసాగించాలంటే ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ నూనె వాడాలి. ఇక 10, బేకరీ ఉత్పత్తులు ఎంత తక్కువ వాడితే అంత మంచిది. బేకరీలో వాడేదే మైదాపిండి, పాస్తాలు, కుకీలు, కేక్స్ ఇవన్నీ కూడా క్రీమ్ బిస్కెట్లు వాడటం వల్ల కాలేయం పాడైపోతుంది. ఈ 10 రకాల ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం ద్వారా మన కాలేయాన్ని పదిలంగా కాపాడుకుని 10 కాలాల పాటు ఆరోగ్యంగా జీవనాన్ని గడపచ్చు. హైదరాబాదులో నెక్లెస్ రోడ్లో లభిస్తున్న నీరా కేఫ్లో నీరాను సేవించండి. మీ కాలేయాన్ని కాపాడుకోండి, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.